అప్పుడు తిరగాలి, మీరు కళ్ళు పడాలని పెడితే కోపం వస్తుంది.
హాయ్, ఇప్పుడైతే మనం బెల్లం గుహలోకి ఎంట్రీ ఇస్తున్నాం. ప్రకృతి అందాలు ఇవి. బెల్లం గుహలో ఒక చరిత్ర. ఇప్పుడు మనం బెల్లం గుహలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. బెల్లం గుహ లోపల భాగం ఇది. దాదాపుగా మూడు కిలోమీటర్ల ఇరవై రెండు వందల ఇరవై మీటర్ల దాకా ఈ యొక్క విస్తరించిన లోపల పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో రాబర్ట్ గారి ఇది పటం గీయడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క గుహలు పర్యాటకులకు చూడడానికి అవకాశం కల్పించింది ఆర్కియాలజిస్ట్ ద్వారా. ఇవాళ అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు ఇక్కడ బెల్లం గుహలని ఊడల మరి ప్రాంతానికి మనం వెళ్తున్నాం. లోపలి ప్రకృతితో ఏర్పడినటువంటి ఈ యొక్క గుహలు చాలా ఆహ్లాదకరాన్ని మనం కలిగిస్తాయి. గుహలు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ లోపలికైతే గాలి ఆడడం కోసం లైటింగ్స్, ఎయిర్ కోసం, గాలి కోసం గాలి వచ్చేటట్లు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
రైట్, ఇక లైట్ లేవు.
హాయ్.
హాయ్. హాయ్.